ఈ వీడియో naa anveshana అన్నకి ఎందుకు అన్న మీరు తమ్నేల్లో జగన్ అన్న ఫొటోస్ అలా పెడుతున్నారు? అలా పెట్టడం వెనుక వ్యూస్ వస్తాయి, ఎక్కువ డబ్బులు వస్తాయి అనే ఉద్దేశంతో పెడుతున్నావు, నాకు అర్థం కాలేదు. కానీ అలా పెట్టద్దు. రెడీ యాప్స్ అతను అతని సొంత యాప్ లేకపోతే ఎందుకు జగన్ అన్న ప్రమోట్ చేశాడా? ఎందుకు అన్న అలా తమ్నేలు పెట్టడం నాకు నచ్చలేదు. ఎందుకు తమ్నేలు పెట్టి మీరు డబ్బు సంపాదించుకోనికైనా? ఎందుకు మీరు అసలు ఒకసారి ఆలోచించండి. అలా మాజీ సీఎం ఫోటో పెట్టడం వెనుక ఎందుకు తిరుపతి ఫోటో, తిరుపతి దేవస్థానం ఫోటో పెట్టారు, అలాగే pawankalyan photo, Lokesh photo, Jagan photo, ఇదంతా కారణం ఎందుకు? నీకు డబ్బుల కోసమేనా మీరు పెట్టేది? అసలు నాకు అర్థం కాలేదు. ఒకవేళ ప్రమోట్ చేస్తున్నారు అంటే తమ్నేలు బాగుంటే వ్యూవర్స్ వస్తారు, ఎక్కువ వ్యూవర్స్ వస్తాయి, ఎక్కువ డబ్బులు వస్తాయి అనే ఉద్దేశంతో నువ్వు పెడుతున్నావు అని నేను అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు విదేశాల్లో తిరిగి తిరిగి మీరు డబ్బులు వస్తున్నాయి, బట్ కూర్చొని సంపాదిద్దాము అనే ఉద్దేశంతో నువ్వు వీడియో చేస్తున్నట్టు నాకు అర్థమవుతుంది. మీరు బెట్టింగ్స్తో పోరాటం నాకు చాలా ఇష్టం, మీరు పోరాడుతున్నారు, కానీ తమ్నేళ్ళు నాకు నచ్చలేదు. ఎందుకంటే ఇమేజ్ వాడుకొని తమ్నేళ్ళు పెట్టి ఎక్కువ వ్యూస్ తెచ్చుకోవడం వల్ల నాకైతే నచ్చలేదు. ఒకవేళ మీరు చేయాలనుకుంటే మీ పోరాటం చేయండి, అంతేగాని జగన్ రెడ్డి ఫోటో పెట్టడం, వాళ్ళు రెడ్డి యాప్స్ ప్రమోట్ చేస్తున్నారు అంటే జగన్ చేస్తున్నారు, జగన్ తమ్నేళ్ళు పెట్టడానికి అవుతుంది. సబ్స్క్రైబర్స్ కానీ చూడండి అతని వీడియోస్, వాళ్ళు అతను పోరాడే నేనేం అతనికి వ్యతిరేకం కాదు, కానీ మీ అతను చేస్తున్న తమ్నేలు నాకు నచ్చలేదు, అందుకు నేను వీడియో చేస్తున్నాను. ఏమైనా తప్పు ఉంటే క్షమించండి. ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.